Audio Jungle. Audio Jungle.
Jagan ఇప్పటికైనా శివ రాజకీయాలు మానుకోవాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ హితవు పలికారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ అనకాపల్లి వచ్చిన జగన్ ఇష్టమొచ్చినట్లు మాట్లాడారని విమర్శించారు. రాజకీయపరమైన విమర్శలు చేస్తారని మండిపడ్డారు. ప్రభుత్వం తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించిందన్నారు. కేజీహెచ్ దగ్గర వైసీపీ నేతలు బాధితులను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారన్నారు. లీగల్ ఎయిర్ లేకుండా చెక్కులు ఇవ్వరని వైసీపీ నేతలకు తెలియదా అని ప్రశ్నించారు. ఎంపీ శ్రీ భరత్ మాట్లాడుతూ అబద్ధాలు వంద సార్లు చెబితే ప్రజలు నమ్మరని జగన్ గుర్తుంచుకోవాలన్నారు. వైసీపీ హయాంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని ప్రతిపక్ష పార్టీలకు చెందిన కంపెనీలపై దృష్టి పెట్టారన్నారు. విశాఖలో కంటే హైదరాబాద్ లో ఫ్యాక్టరీలు ఉన్నాయన్నారు. కానీ విశాఖలో ప్రమాదాలు జరగడానికి వైసీపీ ప్రభుత్వ నినాదాలే కారణమని ఆరోపించారు.
అది కనుకనే మీరు ఈ శవాలకు చూపించి రాజకీయం చేద్దాం అనుకుంటున్నారు. మీరు ఎల్జీ పాలిమర్స్కి ఆ ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎక్కడ సమీక్షించారు? మీరు ఇండస్ట్రీని సందర్శించారా? మీరు నేరుగా హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను చూసి ఎయిర్పోర్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్లో మాట్లాడేసి వెళ్ళిపోయారు. వెంటనే మీరు చెక్కులు ఇచ్చారా? అసలు పరిపాలన ఆలోచన ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వెంటనే చెక్ రాసి ఇచ్చేస్తారా, లేకపోతే లీగల్ ఎయిర్లు చూస్తారా? కనుక తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బాధితుల పక్షాన ఉంటుంది. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఏ విధంగా నిర్వా నివారణ చేయాలని ఒక ఆలోచనతో ఉంటుంది. దానికి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి లేదు. నువ్వు పక్కన వాళ్ళు గాయాలు పోయే గాయాలయ్యి హాస్పిటల్ ఉంటే నువ్వు నవ్వుతూ మాట్లాడతావా? అసలు ఏమన్నా అర్థం ఉందా? నువ్వు చేసే పనులకి ఏమన్నా అర్థం ఉందా? ప్రజలు ఇంత బుద్ధి చెప్పినా కానీ ఇంక నీకు బుద్ధి రాలేదు, ఈ జన్మలో నీకు బుద్ధి రాదు. దయచేసి చంద్రబాబు నాయుడు గారి మాటలో ప్రజలు నమ్మారు, అందుకే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. బాధితులందరినీ పరామర్శించి వాళ్ళ బాగోగులు చూసి అందరికీ నష్టపరిహారం ప్రకటించారు. దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేనిపోని ప్రేలాపనలు మానుకోవాలని మీ ద్వారా ఆ పార్టీ వారికి, ఆ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను.
ప్రెస్ సోదరులందరికీ నమస్కారం. మరి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే నిన్న మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిన్న హాస్పిటల్కి వచ్చి ఏదైతే అచ్యుతాపురంలో జరిగినటువంటి ఈ ఫార్మా కంపెనీలో జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో ఆ బాధితుల్ని పరామర్శించడానికి వచ్చి ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, దాని మీద మేము అభ్యంతరాలు తెలుపుతూ, ముఖ్యంగా ఎందుకు అభ్యంతరాలు తెలియజేస్తున్నామంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, అక్కడ అధికార యంత్రాంగం కానీ లేకపోతే శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఎవరు రాలేదు, సకాలంలో స్పందించలేదు అని చెప్పి ఆయన విమర్శ చేస్తూ, అలాగే వారు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే ఎల్జీ పాలిమర్స్ ఫైర్ యాక్సిడెంట్ అయిందో దాంట్లో మేము సకాలంలో స్పందించాం, ఆర్థిక సాయం వెంటనే అందించామని చెప్పేసి వారు విమర్శ చేసి వెళ్ళారు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు మానుకోవాలని చెప్పి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఏదైతే ఎసెన్షియాలో ఆ ఫార్మా కంపెనీలో జ ప్రమాదం జరిగిందో, జరిగిన వెంటనే అనకాపల్లి కలెక్టర్ గారు వారు అక్కడే ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అక్కడ రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం సకాలంలో స్పందించి వెంటనే ఎన్డీఆర్ఎఫ్ టీంను పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళు చాలా జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి బాధితులు, క్షతగాత్రులందరూ కూడా ఆ శిథిలావస్థ నుంచి తీసి వాళ్ళు హాస్పిటల్కి పంపించడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కనుక ప్రభుత్వం తన బాధ్యత సక్రమంగా నిర్వర్తించింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఇస్తుందా, కంపెనీ నుంచి వస్తున్నాయని చాలా క్లియర్గా చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఇది ఇండస్ట్రీస్ నుంచే తీసుకుంటాం, ఇది ఏదైతే ఈ
సో ఇష్యూ జరిగినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేజీహెచ్కి వచ్చి పేషెంట్లు చూసి ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఆడిటోరియంలో మీటింగ్ పెడతాం జరిగింది. అప్పుడు నేను గణబాబు గారు కూడా వెళ్ళాం. కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించారు. చిన్న